ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా దగ్గరున్న పల్లెటూరైన చింతలపూడిలో ఒక సంఘటన చాలా మందిని ప్రభావితం చేసింది. రోజూ కూలిపని చేసి కుటుంబాన్ని పోషించే రాములమ్మ అనే మధ్యవయస్కురాలు ఎంత కష్టాలొచ్చినా దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని విడిచిపెట్టేది కాదు. ఒక సంవత్సరం గ్రామంలో వర్షాలు రాక తీవ్రమైన కరువు వచ్చి బావులు ఎండిపోయాయి, పంటలు పాడయ్యాయి. గ్రామం మొత్తం నీటికోసం తంటాలు పడింది. రాములమ్మ ఇంట్లో కూడా రోజులు గడవడం కష్టమైపోయింది. అయినా ప్రతి ఉదయం ఆమె మోకాళ్లు మీద ఉంది, దేవుడా, మమ్మల్ని విడిచిపెట్టవద్దు అంటూ ప్రార్థించేది. ఒకరోజు ఉదయం పొలానికి వెళ్లిన రైతులు గ్రామం చివర్లో ఉన్న పాత బండరాళ్ల దగ్గర నేల చిట్లి నీరు పొంగి వస్తున్నట్టు చూసి ఆశ్చర్యపోయారు. ఆ నీరు తాగడానికి కూడా శుభ్రమై సమృద్ధిగా ఉండడంతో గ్రామం మొత్తం అక్కడికే పరిగెత్తింది. రాములమ్మ కూడా వెళ్లి చూసి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. గ్రామ పెద్దలు ఈ విషయాన్ని పరిశీలించగా అది భూగర్భ జలాలు తిరిగి పైకి వచ్చిన అరుదైన సందర్భమని తెలిసింది. ఆ నీటి వల్ల గ్రామం తిరిగి పంటలు వేసి జీవితం సాగింది. విశ్వాసం వదిలిపెట్టకూడదు అని రాములమ్మ చెప్పిన మాటలు గ్రామంలో ప్రతి ఇంటికి ఒక ప్రేరణగా మారాయి. హెబ్రీయులకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయము ఆరవ వచనము, విశ్వాసము లేకపోతే దేవుణ్ణి ప్రసన్నపరచుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడని, తాను తనను శోధించుచున్నవారికి ప్రతిఫలము దయచేయువాడనియు విశ్వసించవలెను. ఈ వచనం చెప్పే ప్రధాన భావం, దేవుని దగ్గరకు వచ్చేందుకు విశ్వాసం పునాది. అంటే దేవుడు ఉన్నాడని మనసారా నమ్మినప్పుడు మాత్రమే మన ఆధ్యాత్మిక జీవితం ప్రారంభమవుతుంది. దేవుడు ప్రతిఫలమిచ్చే దేవుడు అంటే ఆయనను సత్యంగా వెతికేవారి శ్రమను దేవుడు ఎప్పుడూ వృధా చేయడు. ఆయన ఆశీర్వాదాలు, శాంతి, మార్గదర్శకత్వం ఇవన్నీ దేవుని కోసం ఆరాటపడే మనసుకు లభిస్తాయి. ఆధ్యాత్మిక జీవనంలో నమ్మకం ప్రధాన శక్తి. అంటే ప్రార్థన చేయడం, బైబిలు చదవడం, మంచి పనులు చేయడం, ఇవన్నీ నిజమైన శక్తిని పొందేది మనలోని విశ్వాసం వల్లే. కనబడని దేవునిపై విశ్వాసం అదే ఆత్మీయ విజయం. అంటే ప్రత్యక్షంగా చూడలేకపోయినా దేవుడు పనిచేస్తున్నాడని విశ్వసించడం క్రైస్తవ జీవితానికి హృదయం.